ఎట్లుంది కాబట్టి ఈ పాట మీరందరూ కూడా విని మీరందరూ ప్రిపేర్ కావాలా, రెడీగా మాట్లాడనీకి ఎవరన్నా. రాయలేలిన నాటి రతనాల సీమలో రగులుతున్నది కరువురా ఈ సీమ. ఇప్పుడు అనుకుంటుంటారు అధికారులు ఈ మధ్య కాలంలో వచ్చిన వాళ్ళు, యాడుందప్ప కరువు అనంతపురం జిల్లాలో అంటే ముందు తాగనీకి నీళ్ళు లేవు, మరి ఆర్డిటి వచ్చిన తర్వాతే దాని రూపురేఖలు కూడా మారాయి. రగులుతున్నది కరువురా ఈ సీమ, రాళ్ళ పాలైపోయరా రాయలసీమ కన్నీటి పాలాయరా. రాయలేలిన నాటి రతనాల సీమలో రగులుతున్నది కరువురా ఈ సీమ, రాళ్ళ పాలైపోయరా రాయలసీమ కన్నీటి పాలాయరా. ఏటేట కరువులు వెంటాడి వేధిస్తే, ఏటేట
కరువులు వెంటాడి వేధిస్తే,
ఇన్నాళ్ళుగా పేద రైతు బతుకీచుతున్నాడు,
ఇన్నాళ్ళుగా పేద రైతు బ్రతుకీచుతున్నాడు.
దిక్కన్నదే తోచగా రైతన్నా దిక్కుమంటున్నాడురా, రైతన్న దిక్కుమంటున్నాడురా.
రాయలేలిన నాటి రతనాల సీమలో రగులుతున్నది కరువురా ఈ సీమ,
రాళ్ళ పాలైపోయరా రాయలసీమ కన్నీటి పాలాయరా. ఆకాశ గంగమ్మ అలిగి వెళ్ళిపోయింది,
ఆకాశ గంగమ్మ అలిగి వెళ్ళిపోయింది,
పాతాళ గంగమ్మ పైకి రానంటుంది,
పాతాళ గంగమ్మ పైకి రానంటుంది.
కరువు రెక్కసి ఇక్కడ అయ్యయ్యో కాపురమే పెట్టిందిరా, శాశ్వతపు కాపురమే పెట్టిందిరా. రాయలేలిన నాటి రతనాల సీమలో రగులుతున్నది కరువురా ఈ సీమ, రాళ్ళ పాలైపోయరా రాయలసీమ
నీటి పాలాయరా.
కన్నా బిడ్డల కన్నా మిన్నగా సాకున్నా,
కన్నా బిడ్డల కన్నా మిన్నగా సాకున్నా,
పసిడి గిత్తలు మరియు పాలిచ్చు పశువులకు,
పసిడి గిత్తలు మరియు పాలిచ్చు పశువులకు,
మేత నీళ్లు దొరకక కటకట కోతకం మేశారురా, కసాయి కోతకం మేశారురా. రాయలేలిన నాటి
రతనాల సీమలో రగులుతున్నది కరువురా ఈ సీమ.
సెమ్మింగిపోయింది,
చెరువుల్లో బావుల్లో నీరింకిపోయింది.
చేలు మల్లు నేడు బీడులుగా మా వినపడకున్నాయేమో,
పాలకులకు ప్రజల మొరలు వినబడకున్నాయేమో.
మార్చేటి వారెవరురా ఈ జిల్లను, తీర్చేటి వారెవరురా రాయలసీమను మార్చేటి వారెవరురా. ఆర్డీటీ వచ్చింది అన్ని అభివృద్ధి చేసింది, ఆర్డీటీ వచ్చింది అన్ని
అభివృద్ధి చేసింది.
ఎన్నెన్నో సేవలెన్నో అరరు ఫెరరు చేశాడురా, ఆర్డీటీ అభివృద్ధి చేసిందిరా. రాయలేలిన నాటి రతనాల సీమలో రగులుతున్నది కరువురా ఈ సీమ, రాళ్ళ పాలైపోయరా రాయలసీమ కన్నీటి పాలాయరా, రాయలసీమ కన్నీటి పాలాయరా.
Save RDT, save RDT. కాపాడుకుందాం ఆర్డిటి సంస్థను, కాపాడుకుందాం ఆర్డిటి సంస్థను. ఆర్డిటి సంస్థల పట్ల ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి, ఆర్డిటి సంస్థల పట్ల ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి. పరిష్కరించాలి ఆర్డిటి సమస్యను వెంటనే, పరిష్కరించాలి ఆర్డిటి సమస్యను వెంటనే, పరిష్కరించాలి ఆర్డిటి సమస్యను వెంటనే. Save RDT, save RDT. కాపాడుకుందాం ఆర్డిటి సంస్థను, కాపాడుకుందాం సేవ్ ఆర్డిటి సంస్థను.
మరి ఈరోజు మరి ఈరోజని కాదు, మరి గత 2 నెలల నుండి పెద్ద ఎత్తున ఈ యొక్క ఆర్డిటి సంస్థ సమస్య గురించి మరి ఆర్డిటికి సంబంధించినటువంటి సంఘ సభ్యులు, మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా ఈ లబ్ధిదారులే. వికలాంగుల వింగ్లో ఉన్నటువంటి ఎస్సీ, బీసీ మైనార్టీలు కూడా వికలాంగుల కోసం పనిచేస్తుంది. మరి అదేవిధంగా మరి ఈరోజు గతంలో కూడా గాంధీ సర్కిల్లోనే మరి ఊరికి ఇద్దరు ముగ్గురు వచ్చి గాంధీ సర్కిల్లో నిరసన తెలియజేయడం జరిగింది. మరి అదేవిధంగా గత 3 సంవత్సరాల నుండి ఇది రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళంతా కూడా అందరు కూడా అన్ని పార్టీలలో ఉంటారు, కానీ వీళ్ళందరూ కూడా ఆర్డీటీకి సంబంధించిన లబ్ధిదారులు. నేను కూడా దాంట్లో వన్ ఆఫ్ the member లబ్ధిదారుని, కల్చరల్ కోఆర్డినేటర్ గా పనిచేశాను. మరి మా పిల్లలు కూడా స్పాన్సర్లు ఉండి దాంట్లో మేము కూడా లబ్ధి పొందాం. మరి అదే విధంగా 3 సంవత్సరాల నుండి ఇప్పుడు దగ్గర దగ్గర 5,000 కోట్ల రూపాయలు ఇప్పుడు ఈ యొక్క దానికి సంబంధించిన రెన్యువల్కి సంబంధించినటువంటి కార్యక్రమం అక్కడ జరగలేదు కాబట్టి 3 సంవత్సరాల గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ప్రభుత్వం నిర్లక్ష్యంలో కాదు ఇది. ఎందుకంటే వీళ్ళంతా ఎమ్మెల్యేలు, ఎంపీలు దీన్నంతా కలగజేసుకుని మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మరి దీన్ని వెంటనే రెన్యువల్ అయ్యి ఆ బడ్జెట్ వచ్చేటట్ల ప్రజాప్రతినిధుల పైన ఉంది. లేని పక్షంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకి పెద్ద నష్టం జరుగుతుంది. ఎందుకంటే దగ్గర దగ్గర 10 లక్షల మంది ఈ యొక్క ఆర్డిటి సంస్థకి 48 మండలాల్లో పనిచేస్తున్నటువంటి ఈ యొక్క ఆర్డిటి సంస్థ ఈరోజు నిర్వీర్యం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం దీనికి మరి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క దానికి సంబంధించినటువంటి రెన్యువల్ చేసి మరి కొన్ని కోట్ల రూపాయలు రావాల్సినటువంటి కార్యక్రమం ఉంది కాబట్టి దాన్ని వెంటనే ఆల్రెడీ మాకు కూడా నిన్న మొన్న మరి ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్లో చదివాం. మరి దీనికి సంబంధించి పెద్ద ఎత్తున మరి వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో అనంతపురంలో మరి జెడ్పీ హాల్లో ఒక రౌండ్ టేబుల్ సమావేశం వేసి అక్కడ ఎమ్మెల్యేలని, ఎంపీల్ని అందరినీ కలిపారు. కలిపి మరి అక్కడ మాట్లాడారు, మేము ఖచ్చితంగా ఆర్డీటీకి మేము ఖచ్చితంగా రెన్యువల్ చేయించి డబ్బులు వచ్చేటట్లు చేస్తామని చెప్పి ఇద్దరు ఎంపీలు కూడా మాట్లాడడం జరిగింది. అదే విధంగా దాంట్లో మరి నలుగురు ఎమ్మెల్యేలు కూడా, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు పయ్యావుల కేశవ్ అయితేనేమి, సబిత వారంతా కూడా మరి ముఖ్యమంత్రి దగ్గర దృష్టికి తీసుకుపోయి చేశారు. అదే ఈరోజు నిన్న మొన్న పేపర్లలో కూడా వచ్చింది.
మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారు గౌరవనీయులు, మరి ఆయన కూడా దీనిపైన మరి దీన్ని రెన్యువల్ చేయాలా, దీనికోసము ప్రాసెస్ మొదలు పెట్టాడని చెప్పి మాకి మరి పేపర్లలో చదివి వింటున్నాం. మరి ఇంతమంది లబ్ధిదారులు ఈ సంవత్సరం మరి ఈ ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి 200 మందిని మరి ఈ రోజు నిర్వీర్యం చేసినటువంటి విద్యార్థులందరూ కూడా మరి ఎక్కడో విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, మరి హైదరాబాద్ కూడా పోయే చదువుకునే అవకాశాన్ని ఆర్డిటి 200 మందికి కల్పించింది. అలాంటి కల్పించినటువంటి మరి ఈ సంస్థ ఈసారి ఈ సంవత్సరము మరి వారందరి పిల్లలందరూ కూడా ఆశలు నిరాశలైనాయి, తల్లిదండ్రులకు కూడా ఆశ నిరాశలు అయిపోయినాయి. మరి ఒకటి కాదు, రెండు కాదు, మరి 1983 నుండి కళ్యాణదుర్గం ఏరియాలో మరి ఆర్డిటి సంస్థని స్థాపించినటువంటి, ఆర్డిటి సంస్థను స్థాపించి మరి ఇప్పుడు దగ్గర దగ్గర 50-60 సంవత్సరాలు అవుతున్నది. ఎందుకంటే ఈ యొక్క జిల్లా రాయలసీమ జిల్లా ఎడారి కాబోతుందని చెప్పి ఆ రోజే మరి కళ్యాణదుర్గం ఏరియాలో వాళ్ళు రీసెర్చ్ చేస్తే అక్కడ ఇసుక దిబ్బలు తేలినాయని కూడా అప్పటి నుండి ఇప్పటి వరకు వాటర్ షెడ్లు అయితేనేమి, ఇంటి నిర్మాణాలు అయితేనేమి అన్ని కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా మాట్లాడాలా, ప్రతి ఒక్క గ్రామం నుండి సిడిసి మెంబర్లు వచ్చింటారు, ఆర్డిటికి సంబంధించిన విషయాలు మాట్లాడమని 2 రోజుల నుండి మరి ఆంజనేయులు గారు, రామాంజనేయులు గారు, మరి ముద్ద ఓబులేస్ గారు ఇది వారం నుండి మీ అందరికి కూడా ఊర్లకు వచ్చి తెలియజేసి ఈ కార్యక్రమాన్ని గతంలో జరిగినప్పుడు తక్కువ జరిగింది, బాగా అందరినీ కలిపి చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని అందరూ కూడా ఇటుకి తీసుకొచ్చినటువంటి సందర్భం. మేము కూడా ఎక్కువ మరి దాంట్లో పనిచేశాం కాబట్టి మరి ఆ రోజు ఓబులేస్.